ఓం గంగణపతి ఆయన సరస్వతి శివాయు గు యాదేవి సర్వభూతీషు మాతృరూపేణ సంస్థ నమస్తస్తే నమస్తే నమస్తే నమోన్మా ఆపదార్హత్తరం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం పూజోభనోన్మ జయ గురు నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామోన్మ మాతృబ్జో పితృభ్యోషు గురుజు నమోన్మ జయ గురు దత్తాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాదశనమా ప్రతిరోజు రోజులాగే మనం అంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ఈ యొక్క మాస ఫలితాలంతా కూడా విశేషంగా అందరికీ కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది జ్యేష్ఠమాసంలో ఫలితంలో భాగంగా ప్రధానంగా త్రిగ్రహ కూటమి జూన్ నెల మాసంలో విశేషంగా పదిహేడో తరఖున సంభవిస్తుంది కావున ఈ జూన్ నెల మాసంలో వచ్చే జ్యేష్ఠ మాసంలో వచ్చే పదిహేడు తారీఖు రోజున వచ్చే విశేషమైన ఫలితం అంతా కూడా మూడు గ్రహాలు మిథున రాసులు సంచారం చేయడం విశేషంగా సూర్యగ్రహం అంతా కూడా మిథున సంక్రమం అంతా కూడా జరగడం ప్రధానంగా మిథున రాశులంతా కూడా సూర్యగ్రహం ప్రవేశం చేసి ఒక మూడు గ్రహాలతో కలిగి బుధాత్యోగం మరియు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా గోచార రీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క మూడు గ్రహాలు ఇచ్చే ఫలితాలతో భాగంగా మరియు ఏలినాడి శని ప్రభావం నుంచి బయటపడడానికి మరియు శథాష్టమ శని అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి గ్రహాల యొక్క స్థితిగతి మేరకి రిత్య గ్రహాల యొక్క ఫలితాల్లో అంతా కూడా భావ ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ విశేషంగా పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా సూర్యగ్రహం అంతా కూడా సూర్యగ్రహం ప్రధానంగా చూసుకుంటే కారకత్వాలుగా సూర్యగ్రహం అంతా కూడా ప్రచండ మార్తాండడుగా ప్రధానంగా ప్రధానంగా ప్రతి ఒక్క జీవుడికంతా కూడా ఆధార శక్తిగా ఉండే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ఆరోగ్య ప్రదాతక మరియు సర్వ గ్రహ దోష నివారణకి గ్రహరాజుగా చెప్పడం జరుగుతుంది విశేషంగా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావాలంటే కనుక బుధాత్ యోగం ప్రతి ఒక్క జాతకుల్లో యోగం అనేది ఉండాలి బుధాత్ యోగం కే కేంద్ర స్థానంలో కనుక బుధోద్యోగంలో ఉండి మేషరాశిలో కనుక సూర్య భగవానుడు ఉచ్చస్థానం పొంది బుధోద్యోగం ఉంటే కనుక శీఘ్రంగా వాళ్ళకి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి కానీ గవర్నమెంట్ జాబ్స్ లభించడానికి కానీ ప్రధానంగా సూర్య భగవానుడు గవర్నమెంట్ జాబ్స్కి అవుతాడు ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం సంపాదించడానికి అంతా కూడా సూర్య భగవానుడు అవుతుంటారు ప్రధానంగా మరియు ఇక్కడ బుధుడు అంతా కూడా వ్యాపార కారకుడు విద్య కారకుడు ప్రధానంగా విదేశంలో విద్య కోసం ప్రయత్నం చేసుకోవడానికి కారణమవుతుంది వేదాశక్తికి కారణమవుతుంది ప్రధానంగా ఈ యొక్క అర్థశాస్త్రానికి కానీ మరియు మేనేజ్మెంట్ ఫీల్డ్లో అయినా కానీ మరియు బిజినెస్ కంటెంట్స్లో కానీ బిజినెస్ అంటే ఫైనాన్షియల్ బిజినెస్ కానీ మరియు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ బుద్ధుడంతా కూడా వ్యాపార సంఘానికి అంతా కూడా కారణమవుతాడు మరియు ఫైనాన్షియల్ బిజినెస్కి అంతా కూడా కారణమవుతాడు ఈ యొక్క ధన సంబంధమైన విషయాలు వ్యాపారం అంతా కూడా కారణమవుతూ ఉంటాడు బృహస్పతి అంతా కూడా పుణ్యప్రదాత ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కూడా పుణ్య యజ్ఞాతికృతులకు కానీ అఖండమైన పుణ్య ఫలితాలు ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది మరియు పుత్రకార్యకుడుగా మరియు ప్రతి యొక్క వ్యాపారంలో ఉన్నతమైన స్థితి కారణమవుతుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి గురుబలం అంతా కూడా కారణమవుతుంది ప్రధానంగా మిథున రాశులు అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత రవి సంక్రమణం అంతా కూడా ఈ యొక్క మాసంలో జరిగిన తర్వాత త్రిగ్రహ కూటమి ఏర్పడుతుంది ప్రధానంగా చూసుకుంటే రవి భూత బృహస్పతి కలిక సూర్యగ్రహము మరియు బుధుడు మరియు బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేసే సమయాన్ని అంతా కూడా త్రిగ్రహ కూటమి మూడు గ్రహాలు కలిసి ఉన్నాయి కావున దీన్ని త్రిగ్రహ కూటమి అంటారు విశేషంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరూ కూడా విశేషంగా గోమాత సేవ చేయడం వల్ల ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు నీచ స్థానంలో ఉండి కనుక అనారోగ్య ఇబ్బందులతో బాధపడుతున్నా కానీ అనుకున్న పనులంతా కూడా వాయిదా పడుతున్నా కానీ ప్రధానంగా ఇంట్లో చికాకులు అవుతున్నా కానీ ఆర్థికంగా ఏమైనా వ్యాపారంలో నష్టాలు జరుగుతున్నా కానీ ఇది అంతా కూడా ప్రధానంగా సూర్య సూర్యభగవాన్ నీచస్థానంలో ఉండడం వల్ల బుధుడు నీచ స్థానంలో ఉండడం వల్ల బుధుడు కొంచెం పాపగ్రహంతో కలత్రమే ఉండడం వల్ల కలిపి వల్ల వస్తుందని చెప్పేసి తెలుసుకోవాలి ప్రధానంగా మీ జన్మజాతకం అంతా కూడా చూపించుకొని ఈ యొక్క గోచారిత్య గ్రహాల యొక్క స్థితిని అన్వయం చేసుకొని కంపేర్ చేసుకొని చూసుకొని చేసుకోవాలన్నమాట పరిహారం అనేది విశేషంగా జ్యోతిష పండితులతో మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకున్న తర్వాత పరిచారం చేసుకుంటే గనుక అఖండ పుణ్య ఫలితాలు శీఘ్రంగా యోగం అంతా కూడా ధనప్రాప్తి ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది నేను బాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తవం అంతా కూడా విశేషంగా మీకంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది కావున గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారించ ఫలితాలంతా కూడా చెప్తున్నాం జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది విశ్లేషకుల అంతా కూడా ఈ వీడియోని అంతా కూడా చూసి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అందరికీ కూడా షేర్ చేయండి ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా విశేషంగా అంతా కూడా ఈ త్రిగ్రహ కూటమి సమయంలో అంతా కూడా రవి సంక్రమణలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయి ఎటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే శీఘ్రంగా ధనయోగము ధనప్రాప్తి రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది అఖండమైన ధనప్రాప్తి లభిస్తుంది అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది వ్యాపారంలో లబ్ధి కావాలంటే ఎటువంటి పరిహారం చేసుకోవాలి ఈ త్రిగ్రహ కూటమి వల్ల ఏమైనా అనుకోని ఇబ్బందులు జరుగుతాయా ఆ ఇబ్బంది నుంచి బయటపడడానికి ఎటువంటి ఫలితాలు చేసుకోవాలి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా గోమాత సేవ చేయడం వల్ల ఎటువంటి గ్రహ దోషాలున్నా కానీ శీఘ్రంగా మీరు బయటపడి అఖండమైన అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది రావి చెట్టుకంతా కూడా ప్రతినిత్యం కూడా పదకొండు ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ యాభై నాలుగు ప్రదక్షిణాలు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ ఎవరైతే చేస్తుంటారు ఏ జాతకుడు అయితే ప్రతి ఒక్క మానవుడంతా అంతా కూడా చేస్తుంటారు ప్రధానంగా విష్ణు మహేశ్వర స్వరూపంగా ఉంటుంది ఆ వృక్షరాజం అంతా కూడా ఆ వృక్షరాజానికి ప్రతినించం కూడా ఓం నమో భగవతే వృక్షరాజాయ నమ అనే నామంతో ఆ రావి చెట్టుకంతా కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల దేవాలయ ప్రాంగణంలో చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది మీ జాతకంలో ఉండి ప్రధానంగా మీ ఇంట్లో ఉండి నకారాత్మక శక్తి అంతా కూడా పోయి అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ధనప్రాప్తి ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రతినించం కూడా పూష్మాడ దానాన్ని మీరు ఆచరించడం వల్ల తెల్ల గుమ్మడికంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభాన్ని గణించడానికి అవకాశం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా ఇటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ త్రిగ్రహ కూటమి సమయంలో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో చూసుకుందాం జయగురు దత్తాత్రేయం ప్రధానంగా తులారాశి జాతకులకంతా కూడా త్రిగ్రహ కూటమి సమయంలో అంతా కూడా రవి సంక్రమణలో ఈ యొక్క మిదునరాశులు సంభవిస్తుంది ఈ యొక్క తులారాశి జాతకులకంతా కూడా జ్యేష్ఠ మాసంలో మాస ఫలితాల్లో భాగంగా త్రిగ్రహ కూటమి సమయంలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయి మూడు గ్రహాలంతా కూడా ఏ రకంగా యోగిస్తాయని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే జ్యేష్ఠ మాసంలో అంతా కూడా రవి సంక్రమణం అంతా కూడా మిథున్రాసులో సమవిస్తుంది ప్రధానంగా పదిహేడో తారీఖు రోజున విశేషంగా అంతా కూడా రవి బుధ బృహస్పతి క్రీకి అంతా కూడా సంభవిస్తుంది కావున ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా ఈ యొక్క అక్కడ యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది యోగం వల్ల మీకు అంతా కూడా శ్రమతో కూడిన సంపాదన మరియు ప్రభుత్వ రంగ సంస్థల నుంచి మీకంతా కూడా ఆర్థికంగా మంచి లావాదేవీలు అంచడానికి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి అవకాశం ఉంటుంది ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి ఉద్యోగం లభించడానికి అవకాశం ఉంటుంది మీ జన్మజాతకంలో బుధోద్యోగం ఉంటే కనుక బుధ ఆదిత్య యోగం కానీ సూర్యభగవానుడు కానీ మంచి ఉచస్థానంలో కానీ మంచి బలంగా ఉంటే కనుక శీఘ్రంగా ప్రభుత్వ ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది ప్రతినిత్యం కూడా బొబ్బర్లంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల ఉలవలు నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల అఖండ ఐశ్వర్యోగం అంతా కూడా తులారాశివేళకి విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా శివాభిషేకం చెరుగ్రాసంతో చేసుకోవడం వల్ల ఎవరైతే కనుక చెరుగ్రాసంతో ఈ యొక్క శివాభిషేకం చేసుకుంటారో రుద్రాభిషేకం చేసుకుంటుంటారో యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది గోమాత సేవ అంతా కూడా ప్రతినిత్యం కూడా చేయండి ప్రతినిత్యం కూడా మీరు మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్ర అంతా కూడా చదవడం కానీ విండంగానే చేయండి ప్రవచనంలాగా ఉంటుంది మహాలక్ష్మి ఏ రకంగా ఆవిర్భావం జరిగింది ఆ క్షీరసాగర మొదలలో అంతా కూడా మహాలక్ష్మితో పాటు ఏ వస్తువులు వచ్చాయి పుణ్యప్రదమైన వస్తువులంతా కూడా ఆ క్షీరసాగర మొదలలో అంతా కూడా వచ్చింది ప్రధానంగా మోహిని ఘట్టం అంతా కూడా ఉంటుంది ఆ మోహిని ఘట్టం అంతా కూడా విశేషంగా పారణం చేయడం వల్ల అఖండ ఐశ్వర్యోగం సిద్ధించడానికి మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్ర అంతా కూడా విండం మాత్రం చేతిని అఖండ ఐశ్వర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామాన్ని పిండంగానే చదవడం కానీ మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ పదకొండు సార్లు కానీ వింటు కానీ చదవడం కానీ చేయండి ఓం కమలవాసిని నమ నామంతో ప్రతినిత్యం కూడా నామస్మరణ మాత్రం చేతిని అఖండ ఐశ్వర్య యోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పట్నం అంతా కూడా వినడానికి ప్రయత్నం చేయండి మంచి అవకాశాలు సిద్ధిస్తాయి ఓం నమో భగవతే హనుమతే శ్రీరామదూతాయు నమ ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణ మాత్రం చేతిని అఖండ యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది శ్రీరామ శ్రీరామ రామ రామ అనే నామంతో ప్రతినిత్యం కూడా రామస్మరణ చేయండి సంపూర్ణ ఆరోగ్యం లభించడానికి అవకాశం ఉంటుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం వల్ల మంచి యోగకరమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఉలవలంతా కూడా దానం చేయాలి బ్రాహ్మణునికి మీకంతా కూడా ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మీరంతా కూడా ఎవరి జాతకంలో కనుక ఇక్కడ బృహస్పతి నిత్య ఉన్నారో తులారాశి జాతకులకంతా కూడా బృహస్పతికి ప్రీతికరంగా శనిగ దానం చేసుకోవడం ఈ యొక్క వస్త్ర దానం చేయడం పసుపు రంగు వస్త్రాన్ని అంతా కూడా దానం చేయడం వల్ల అక్కడ కొన్ని యోగం వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు విశేషంగా గణపతికి అంతా కూడా పసుపు కొమ్ముల మాలంతా కూడా గురువారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ మెళ్ళు మాలలాగా హారంలాగా వేయడం వల్ల శీఘ్రంగా గురువలం పెరిగి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది మీరు చేసే వారాహి హోమంలో పాల్గొనండి మంచి అవకాశాలు లభిస్తుంటే వ్యవసాయదారులకు కూడా మంచి అవకాశాలు లభిస్తుంటే శరీరంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు లభించడానికి అవకాశం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాధికలు చేయించుకోవాలి మరియు వారాహి హోమాల్లో పాల్గొనడం వల్ల కూడా శీఘ్రంగా మంచి ఐశ్వర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి హనుమత్ దేవాలయంలో భాగంగా మీరంతా కూడా నాగావల్లి దళాచిన తమలబాక పూజ అంతా కూడా సింధూర అభిషేకం చేయించుకోవడం వల్ల పంచామృత అభిషేకం చేయడం వల్ల సర్వ గ్రహ దోష నివారం జరగడానికి అవకాశం ఉంటుంది జై గురుదత్తా